ఈ మంచులో కేఫ్ ఇట్లా చూస్తా అంటే బెల ఉంది నాకైతే. వీడియోస్ ముందు నార్మల్ గా మాట్లాడి చాలా రోజులైంది. ఈ వీడియో చూడకపోతే నా ఐడి ఓపెన్ చేసి వీడియో చూసిరండి. నెక్స్ట్ స్టార్ట్ అయ్యే వీడియో కేఫ్ దగ్గర ఉండి మాట్లాడింది. దాంట్లో డ్యూరేషన్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఇంకో వీడియో పెడుతున్నా. పూరి పాండా దగ్గర కూర్చొని మాట్లాడుకుందాం.
ఈ చలికి టీ తాగినాము ఇప్పుడే. మంచి చూడండి ఎలా వస్తుందో. చిన్నప్పుడు ఇట్ట అనుకుంటానే ఉండేది, ఒక ఫీల్ అనమాట. ఇప్పుడు ఏం చేసినా నార్మల్ అనిపించేస్తుంది. ఎండాకాలం ఏమో చలి రావాలని కోరుకుంటాం, చలికాలం ఏమో ఎండ రావాలని కోరుకుంటాం. సూర్య అది ట్వంటీ ఫోర్ మూవీ ఉంది కదా, అలాంటి వాచ్ ఒక్కటి దొరికితే చాలు ఇవన్నీ వెనక్కి తిప్పేస్తాము. అసలు పొద్దున్నే లేస్తానే సరిపోని నిద్ర లేచి ఇక్కడ కేఫ్ దగ్గరకు వచ్చి చూసుకొని అంతా మైండ్ ఎగిరిపోతుంది. సైంటిస్టులు అవ్వాలని చాలా మంది కోరుకుంటది కదా, అలాంటి వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేద్దాం, జరగని పని అని నాకు తెలుసు, కానీ ట్రై చేయండి, చూద్దాం ఒకసారి. ఈ చలికి ఏమైనా మాట్లాడాలన్నా కూడా నవ్వు వచ్చేస్తుంది. ఒక పక్క వణుకు, ఒక పక్క నవ్వు, నోట్లో నుంచి మాటలు రావడం లే. ఇప్పుడేమో చలి కొనుక్కుతాము, ఎండాకాలం వచ్చి వేడి కొనుక్కుతాము. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న వాటికే పెద్ద పెద్ద మాటలు వచ్చేస్తాయి కదా, ఎందుకు ఈ లైఫ్ చచ్చిపోదామని చెప్పి. అంటే ఇంకా ఫార్టీ వన్ డేస్ మన వీడియోలు కంటిన్యూగా వచ్చేస్తాయి. చాలా మంది అన్నారు ఫార్టీ వన్ డేస్ నువ్వు చెప్పులు లేకుండా తిరగలుగుతావా అని చెప్పి. సో ఇప్పుడైతే గట్టిగా పట్టున్నా. జనవరి సెకండ్ నుంచి ఈరోజు ఫిఫ్త్, జనవరి ఫిఫ్త్ అంటే మొత్తానికి మూడు రోజులు కంప్లీట్ చేసా. ఇది నాలుగో రోజు, పోతే ఇంకా ముప్పై ఏడు రోజులు ఉంది. నా గురించి పర్సనల్గా తెలిసిన వాళ్ళు అయితే ఉండలేనని అంటారు ఖచ్చితంగా. అసలు మీరేమనుకున్నారు ఒకసారి చెప్పండి కామెంట్ సెక్షన్లో.